హాయ్ ఫ్రెండ్స్, ఇంకెవరైనా మేనరికం పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటే దయచేసి ఆపేయండి.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఎందుకంటే వీడియో తీస్తున్న నేను, చూస్తున్న ఇద్దరు, వీడియోలో ఉన్న ఇద్దరు, మేము ముగ్గురు వికలాంగులుగానే పుట్టాం.
బాబా. ఎవరు?
ఎందువల్ల అంటే మేనరికం పెళ్లి చేసుకోవడం వల్లే. మేము పుట్టినందుకే ఇలా బాధపడుతున్నాం అంటే మా అమ్మగారు మా నాన్నగారు చనిపోయినప్పటి నుంచి మమ్మల్ని పెంచుతుంది. పాపం ఆవిడ ఏం కష్టపడుతుందో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల వచ్చే లాభం ఏం లేదు. అటువంటి పరిస్థితి మీకు రాకూడదు అని మేము కోరుకుంటున్నాం. ఈ వీడియో కేవలం మా అమ్మగారు చెప్పడం వల్లే మేము తీసాం. ఎందుకంటే మా అమ్మగారు పడుతున్న కష్టం అలాంటిది. కొంచెం మమ్మల్ని అర్థం చేసుకుంటారని నాకు కోరుకుంటున్నాను. ఏంటి బ్రో అన్నీ తెలిసిన వాళ్ళ మాట్లాడుతున్నాం అని అనుకుంటున్నారేమో. మేము పడుతున్న కష్టాలు మళ్ళీ.